ఈ నెల 11న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా పొదిలిలో పర్యటించబోతున్నారు. గత నెలలోనే ప్రకాశం జిల్లా పొదిలిలో పర్యటన ఉంది. కానీ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుకూలమైన పరిస్థితులు అక్కడ లేకపోవడంతో వాయిదా పడింది ఆ పర్యటన. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా పొగాకు రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. గిట్టుబాటు ధర లేక పొగాకు రైతులు ఆర్థికంగా చితికిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వెళ్ళబోతున్నారు. పొగాకు రైతులను పరామర్శించబోతున్నారు, వారి సమస్యలు తెలుసుకోబోతున్నారు.
ఈ రోజు కూడా పొగాకు రేటు 165 రూపాయలకు మించి లేదు. కనీసం అంటే 220 రూపాయలు లేకపోతే పెట్టుబడులు కూడా రావని, ఖర్చులు కూడా రావు అని చెప్పి రైతన్నలు ఆవేదపడతా ఉన్నా కనీసం పట్టించుకోవాలి అన్న ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. పొగాకు సేద్యం వదిలేస్తాం, బారెలకు కనీసం 10 లక్షలన్నా ఇప్పించండి, గిట్టుబాట్లు కావడం లేదు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో మేమంతా ఉన్నామని చెప్పి రైతన్నలు అడుగుతా ఉన్నా ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం ఏ ఒక్క రోజైనా కూడా రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోయాడా అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి తరఫున.
రాష్ట్ర ప్రభుత్వానికి పొగాకు రైతుల సమస్యలను పొదిలి వేదికగా వినిపించబోతున్నారు. మరోవైపు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పొగాకు రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పొగాకు సాగు చేయమని కంపెనీలే ప్రోత్సహించాయి. దాదాపుగా 10 లక్షల టన్నుల పొగాకు కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. తీరా పంట చేతికి వచ్చేసరికి పొగాకు రైతులకు చుక్కలు చూపిస్తున్నారు. పొగాకు రైతులను నిండా ముంచేస్తున్నారు. కనీసం మద్దతు ధర కూడా ఇవ్వడం లేదు. రైతులకు కనీసం కూలీ ఖర్చులు కూడా చెల్లించడం లేదు. ఫలితంగా పొగాకు రైతులు ఆర్థికంగా చితికిపోతున్నారు. మరోవైపు పొగాకు వేలం కేంద్రాల్లో పొగాకు వేలాన్ని అడ్డుకుంటున్నారు రైతులు. ఎందుకంటే కనీసం మద్దతు ధర కూడా లేకపోతే ఎలా పొగాకును వేలం కేంద్రానికి తీసుకురావాలి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం పొగాకు వేలాన్ని అడ్డుకుంటున్నటువంటి రైతులపైన జులుం ప్రదర్శిస్తున్నారు. అధికారులకు తెలుగుదేశం పార్టీ నేతలు అండగా నిలుస్తున్నారు, కంపెనీలకు అండగా నిలుస్తున్నారు. రైతులు మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకుల చర్యలకు ఆశ్చర్యపోతున్నారు. రైతులకు మద్దతుగా నిలవాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ నేతలు కంపెనీలకు అండగా నిలవడం ఏంటని రైతులు నిలదీస్తున్నారు. వేలం ప్రక్రియ అడ్డుకోవాలని రైతులు ప్రయత్నిస్తుంటే ఆ వేలం ప్రక్రియ కొనసాగించాలని తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలా అయితే రైతులకు మద్దతు ధర ఎలా లభిస్తుంది? రైతుల సమస్యలు ఎలా తీరుతాయి? పొగాకు సాగు చేసినటువంటి రైతాంగం పరిస్థితి ఏంటనేది తెలుగుదేశం పార్టీ నేతలకు సూటి ప్రశ్న రైతుల నుంచి. కంపెనీలు ఏవైతే ఉన్నాయో రైతులకు హామీ ఇచ్చారో పొగాకు కొనుగోలు చేస్తామని, ఇప్పుడు కొనుగోలు చేయకుండా ముఖం చాటేస్తున్న కంపెనీలపైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది పొగాకు సమస్య గురించి, పొగాకు రైతుల సమస్య గురించి. అధికారులు అయితే మరో వింత వాదన చేస్తున్నారు.
పొగాకు సాగు పెరిగింది. సాగు పెరిగినటువంటి నేపథ్యంలోనే ఉత్పత్తి పెరిగింది. ఉత్పత్తి పెరగడం కారణంగా ధర తగ్గింది. అయితే పొగాకు బోర్డు నిర్దేశించిన దానికంటే ఎక్కువగా పొగాకు సాగు చేశారు, అందుకే ధరలు తగ్గాయన్నది ప్రధానంగా ప్రభుత్వ అధికారుల వాదన. వాస్తవంగా పొగాకు రైతులకు దిశానిర్దేశం చేయాల్సింది అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం. ఎంత పొగాకు వేయాలి, ఎన్ని లక్షల టన్నులు అవసరమవుతుంది, ఎన్ని లక్షల టన్నులు రైతులు పండిస్తే పంట లాభదాయకంగా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వంలోని అధికారులే సూచించాలి. పొగాకు రైతులకు ఈ విషయాలన్నీ కూడా తెలియవు. బయట మార్కెట్ పరిస్థితి ఎలా ఉంటుంది, మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయి, డిమాండ్ సప్లై ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలపైన రైతులకు అవగాహన ఉండదు. పొగాకు సాగు కానీ, పొగాకు విక్రయం కానీ ఇవన్నీ కూడా అంతర్జాతీయ మార్కెట్లను ఆధారం చేసుకొని ధరలు అటు ఇటు మారుతుంటాయి. ఇలాంటి విషయాలు రైతులకు తెలియడానికి అవకాశం ఉండదు. అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాలు రైతులకు తెలియజేయాలి. కానీ రైతులకు ఆ విషయాలు తెలియజేయకుండా ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వమే ఏపీ మార్కెట్ నుంచి కొనుగోలు చేయొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి ఎక్కడ కనిపించదు. రైతులపైన ఆ నింద కూడా వేస్తున్నారు. కానీ నిజంగా రైతులకు మేలు చేయాలని చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి రైతులపైన నిందలు వేయకుండా ఏపీ మార్క్ఫెడ్ నుంచి కొనుగోలు చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ప్రయత్నం చేయడం లేదు. వాస్తవంగా రైతాంగం అసంఘటిత రంగం. రైతులందరూ కూడగట్టుకొని కూడబలుక్కొని పంట వేయరు. ఆ ప్రాంతంలో ఒక రైతు ఏ పంట ఎక్కువగా వేస్తే మిగిలిన వారు కూడా అదే పంట వేస్తున్నటువంటి సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఆ సమయంలోనే మార్కెట్ హెచ్చు తగ్గులు ఉంటాయి, డిమాండ్ సప్లై మధ్య వ్యత్యాసాలు ఉంటాయి. ఇవన్నీ కూడా రైతులకు తెలిసే అవకాశం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వమే ఈ అంశంలో కీలక బాధ్యతలు తీసుకోవాలి. కానీ ప్రభుత్వం తన బాధ్యతలు మరిచి పొగాకును కొనుగోలు చేయకుండా, కంపెనీలపైన ఒత్తిడి తీసుకురాకుండా కంపెనీలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నది ప్రధానంగా రైతుల ఆందోళన. కర్ణాటక పొగాకు బోర్డు గతంలోనే అక్కడ ఉన్నటువంటి పొగాకును కొనుగోలు చేసింది. ఆంధ్రప్రదేశ్ పొగాకు బోర్డు అనుకున్న స్థాయిలో అనుకున్న సమయంలో కొనుగోలు చేయలేదు. ముందుగా కర్ణాటక రైతుల నుంచి పొగాకు కంపెనీలు కొనుగోలు చేయడం కారణంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు అది దెబ్బపడింది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగానే కొనుగోలు కేంద్రంలో కొనుగోలు చేసి ఉంటే రైతులకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పటికైనా నష్టం వచ్చింది లేదు, కంపెనీలపైన ఒత్తిడి తీసుకురావాలి, అలాంటి కంపెనీలపైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే హామీ ఇచ్చి ప్రోత్సహించి సాగు చేయించారో ఆ కంపెనీలే కొనుగోలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వమే మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసి వాటిని మార్కెట్లో విక్రయించాలి. రైతులకు కనీసం మద్దతు ధర కల్పించాలనేది ప్రధానంగా రైతాంగం డిమాండ్. ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి వేదికగా రైతాంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన పెద్ద ఇరకాటంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ విధానాలపైన ప్రశ్నించబోతున్నారు, పొగాకు రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతోంది. వైఎస్ఆర్సీపీకి మైలేజ్ వస్తున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన పట్ల తలలు పట్టుకున్నటువంటి సందర్భాన్ని ప్రస్తుతం చూస్తూ ఉన్నాం.